అంటే గత 2-3 రోజులుగా ఒకటి ప్రచారం జరుగుతోంది, బీజేపీ తోటి ఒక అవగాహనకి బీఆర్ఎస్ వచ్చింది. ఆ నేపథ్యంలో ఆ అంగీకారం మేరకు కల్వకుంట్ల కవితకి ఈసారి తప్పకుండా సుప్రీంకోర్టులో బెయిల్ రాబోతోంది అని. ఇది ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నారంటే, ఒకటి బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీలోనే ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు జరిగినాయి. అందువల్లనే ఇవాళ ఆ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరూ కూడా ఢిల్లీ వెళ్ళారు. అపార్ట్ ఫ్రమ్ కవిత గారి హస్బెండ్ కాకుండా వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఢిల్లీ చేరుకున్నారు, పెద్ద ఎత్తున నాయకులు చేరుకున్నారు. ఇదంతా కూడా ముందుగా తెలుసు కాబట్టే ఇంత ఏర్పాట్లు చేసుకున్నారు అనేది ఒక ఆరోపణ. ఇది ఒక గాసిప్, ఎంతవరకు వాస్తవమో తెలియదు. దీనికి కారణం ఏమిటంటే బీజేపీతో కుదిరిన అవగాహన మేరకు ఖచ్చితంగా ఇవాళ సుప్రీంకోర్టులో బెయిల్ రాబోతోంది. ఈ మాట అంటే సహజంగానే సుప్రీంకోర్టు అంత తేలిగ్గా బీజేపీతో అవగాహన వచ్చినంత మాత్రాన బెయిల్ ఇస్తుందా అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. అయితే ఇవాళ ఈ రకంగా బెయిల్ రావడం గురించి కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా చాలా ట్వీట్స్ ఇట్లాంటివి సమాచారం బయటకు లీక్ అయింది. అందులో ఏమిటి, ఇవాళ బెయిల్ రాబోతోంది, ఎందుకంటే బీఆర్ఎస్కి బీజేపీకి మరి అన్అఫీషియల్గా పొత్తు కుదిరింది, లోపాయికారిగా పొత్తు కుదిరింది. దానివల్ల ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు వస్తుంది. పెద్ద ఎత్తున కవిత ఈ బెయిల్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఊరేగింపుగా ఢిల్లీ నుంచి తీసుకొస్తారు హైదరాబాద్కి. ఇదంతా కూడా బీఆర్ఎస్ బీజేపీ మధ్య లోపాయకారి ఒప్పందంలో భాగంగానే జరిగింది అనే మాటని కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కొంత ప్రచారం చేయడానికి గత 2-3 రోజులుగా కూడా ప్రయత్నం జరిగింది. అంటే వాళ్ళకు కూడా కొంత ఐడియా ఉన్నది దీని గురించి అని అర్థమవుతుంది. అయితే ఇందులో ఉన్న వాస్తవాలు ఏమిటి, నిజంగానే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒక లోపాయకారి ఒప్పందం ఉండటం వల్లనే ఆవిడికి ఈ విధంగా బెయిల్ వచ్చిందా లేదా అనే విషయాన్ని ఎవరైనా చెప్పడం కష్టం. కానీ ఇవాళ ఈ బెయిల్ రావడం వల్ల నిజంగానే బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఏదో ఒప్పందం కుదిరింది. కేసీఆర్ ఈ విషయంలో ఒక అడుగు తగ్గారు. ఎందుకంటే కూతురు ఇంతకాలం పాటు జైల్లో ఉండటం వల్ల మరి పొలిటికల్ పార్టీగానే కాకుండా ఒక ఫ్యామిలీగా, కుటుంబంగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు సహజంగానే. ఇంతకాలం పాటు మరి 5-6 నెలలు జైల్లో ఉంది, ఆవిడ ఆరోగ్యం కూడా కొంత దెబ్బతింది, హాస్పిటల్ కూడా నిన్న మొన్న కూడా ఆవిడ వెళ్ళారు. ఈ నేపథ్యంలో సహజంగానే అదొక ఫ్యామిలీ ఇష్యూ కూడా, not only political issue. అందువల్ల కొంత కాంప్రమైజ్ అయ్యి కేసీఆర్ ఒక అడుగు తగ్గి బీజేపీతో ఈ రకమైన ఒప్పందం కుదుర్చుకున్నారు. కొంతకాలం కిందట కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ వెళ్ళిన మాట వాస్తవం. అక్కడ మరి అమిత్ షా లేకపోతే నరేంద్ర మోడీ లాంటి పెద్దవాళ్ళతో మాట్లాడలేదు, కానీ మధ్యవర్తులతో మాట్లాడారు అనేటువంటి వార్తలు గుప్పుమన్నాయి. దాని మీద రేవంత్ రెడ్డి గారు కూడా చాలా మాట్లాడాడు, పత్రికల్లో కూడా వార్తలు వచ్చినాయి దీనికి సంబంధించి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఒక లోపాయకారి ఒప్పందం కుదిరింది, ఆ మేరకే కల్వకుంట్ల కవితకి విముక్తి లభించింది అని చెప్పి ఒక మెసేజ్ జనంలోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటి నుంచి రాజకీయాలు ఎట్లా మారబోతున్నాయి తెలంగాణలో అనేది కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిజంగానే ఇటువంటి లోపాయకారి ఒప్పందం ఉంటే బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఆ అవగాహన మేరకు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి రెండు పార్టీలు కలిసి ట్రై చేయాల్సి ఉంటుంది. రెండు పార్టీలు కలిసి ఏ మేరకు పనిచేస్తాయి ముందు ముందు అనే దాన్ని బట్టి ఈ వచ్చినటువంటి ఈ ఏదైతే మెసేజ్ ఇప్పుడు జనం అర్థం చేసుకుంటున్నారో బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య లోపాయకారి ఒప్పందం ఉన్నది అనేది అది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ కోణంలో మరి ఆ తీరులో రాజకీయాలు నడవబోతున్నాయా తెలంగాణలో? బీఆర్ఎస్ ఇప్పుడు బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తుందా అనే దాన్ని బట్టి ఇప్పుడు ఏదైతే ఈ స్పెక్యులేషన్ ఉందో బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య లోపాయకారి ఒప్పందం మూలంగానే కవితకి ఇన్నాళ్ల తర్వాత ఈ బెయిల్ వచ్చింది అనే మాట జనులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, రాజకీయ పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి తెలంగాణలో అనేది ఇప్పుడే చెప్పలేం. కానీ ఖచ్చితంగా ఇది కనుక జరిగి ఉంటే, ఈ రకమైన లోపాయకారి ఒప్పందంతో కనుక ఈ పరిణామం జరిగి ఉంటే ఖచ్చితంగా ముందు ముందు రాజకీయ పరిణామాలు చాలా ఆసక్తికరంగా మారబోతున్నాయి తెలంగాణలో. కాంగ్రెస్ పార్టీ దీన్ని అవకాశంగా తీసుకొని బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అనేటువంటి ఒక ఇమేజ్ని క్రియేట్ చేయడానికి ఇంకా బలంగా ప్రయత్నిస్తుంది. దానికోసం ఇది ఉదాహరణగా చూపిస్తుంది దీన్ని. అదే సమయంలో బీఆర్ఎస్ ఇంకా అగ్రెసివ్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద పోరాడేటువంటి అవకాశం ఉంటుంది. బీజేపీ ఈ మధ్యకాలంలో కొంత తగ్గింది వాయిస్, బీఆర్ఎస్ఏ ఈ మధ్య చాలా దుడుగ్గా వ్యవహరిస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద అటాక్ చేయడంలో, దాడి చేయడంలో. దాన్ని ఇంకా పెంచుతారు. ఇప్పుడు కవిత కూడా రిలీజ్ అయింది కాబట్టి ఇంకొంచెం మోరల్ కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి. అందువల్ల ఇంకా మరి గొంతు పెంచే అవకాశం ఉంది. ఇంకా కేటీఆర్ కానివ్వండి, హరీష్ రావు కానివ్వండి, ఇతర బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి, ఇంకా పెద్ద ఎత్తున ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీద దాడి ఖచ్చితంగా మొదలు పెడతారు. ఇప్పుడు ఆల్రెడీ మొదలుపెట్టారు, దాన్ని ఇంకా స్టెపప్ చేస్తారు ఇంకా. కాబట్టి ఒక రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేయడానికి ఇప్పుడు బీఆర్ఎస్ సన్నద్ధమవుతుంది అని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.